ఓం శ్రీ మాత్రే నమః. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మాయమ్మ తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గళమున మెరియగా కాంచనహారము గళమున మెరియగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మాయమ్మ తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులుక పాదముల మువ్వలు. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులుకు పాదముల మువ్వలు. గలగల గలమని సవ్వడి చేయగా గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మాయమ్మ తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి. కమలాసన వై కరుణ నిండగా కమలాసన వై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మాయమ్మ తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై. సాధు సజ్జనుల పూజలందుకొని సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ మాయమ్మ తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుష్క పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మాయమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము పూజనందగా శుక్రవారపు పూజలనందగా సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మాయమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మాయమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మాయమ్మ తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
శ్రీమాత్రే నమః. ఈరోజు మేము ఈ దీప దీపజ్యోతులతో కోలాటం నేర్చుకున్నాము. చూడండి ఎంత చక్కగా మేమందరము ఈ జ్యోతుల కోలాటం వేశాము. Please like, share, subscribe my channel. జై శ్రీరామ్.